ఏమైంది?
రాదంట బస్ స్టాండ్కి రాదంట బ- బస్సులు.
ఏడికి? ఓ కాగా.
ఆ? అట్లా మరి కాదా? ఏం ఎన్ని ఎన్ని రోజులని అక్కడ లేడీస్ ఉన్నారు, మా పిల్లలు ఉంటారు, ఎట్లా నడుచుకుంటూ పోతారు?
ఓ
ఇంకొక అర్ధగంట అయితే ఆటోలు ఉండే ఏముండయి, ఆటోలు ఉండయి ఏముండయి. బస్ స్టాండ్కి రమ్మంటే రాదు. సిరిసిల్ల బస్ స్టాండ్ ఎందుకుంది? అది గవర్నమెంట్ బస్ స్టాప్ కాదు అది? గవర్నమెంట్ బస్ స్టాప్ కాదా అది? ఆర్టీసీ బస్ స్టాండ్కి బస్సులు ఎందుకు రావు? ఇంకో హాఫ్ అన్ అవర్ అయితే ఆటోలు ఉండయి, ఏముండయి, ఆ పిల్లలు ఉంటారు, లగేజ్ ఉంటుంది. బస్ స్టాండ్కి రావడానికి ఏమవుతుంది? ఏమన్నా ప్రైవేట్ బస్సు కొట్టేది మాత్రం గవర్నమెంట్ టికెటే, మరి ప్రైవేట్ టికెట్ కాదు అది.
ఓ సామె బస్ కావాలి కాదు.
లేకుంటే ముందర రాసుకోమని చెప్పండి, ఇది ప్రైవేట్ బస్సు, బస్ స్టాండ్కి రాదని రాసుకోమని చెప్పండి.
అది కూడా మొత్తాన్ని మొత్తాన్ని మొత్తాన్ని
అది కూడా బ్యాక్ కూడా బ్యాక్ కూడా.
ఆ, కింద నడుస్తూ. కూర్చో. కూర్చో, ఇది ఒక నాలుగు కూర్చో.
పోలీసు వాళ్ళా? ఉన్నారు ఉన్నారు ఉన్నారు. ఏం కాదు ఏం కాదు.
రమ్మని చెప్పండి. వద్దు సార్, నా లేడీస్ బస్సు
రూల్స్ అండ్ రెగ్యులేషన్ కొద్ది వాళ్ళు పోవాలి.
బ్రదర్
కొత్త బస్ స్టాండ్ పోవాలి కదా లేడీస్.
అన్న, ఇది మన సిరిసిల్ల ప్రాబ్లం. వీలైతే నాతో కూర్చోండి, పోయేది ఏం లేదు, పోయేది ఏం లేదు,
నంబర్ పెట్టు, నంబర్ పెట్టు, నంబర్ పెట్టు, నంబర్ పెట్టు.
పోయేది ఏం.